హాయ్ అండి, welcome to our channel. అందరికీ కూడా శ్రావణ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం అమ్మవారిని దర్శనం చేసుకుంటే మంచిదని అంటారు కదా, అందుకని మీకు అమ్మవారి దర్శనం చూ చేయించాలన్న ఉద్దేశంతో ఈ వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. తల్లి ఈ అమ్మవారు ఎవరంటే పిఠాపురం పదవ శక్తిపీఠంగా వెలిసిన శ్రీ పురుహూతిక అమ్మవారి దర్శనం అండి. ఆవిడ ఈరోజు శాకాంబరి అవతారంలో మనందరికీ దర్శనం ఇస్తున్నారు. చూడండి, శాకాంబరి అవతారం అంటే వెజిటేబుల్స్తో అలంకారం చేస్తారు కదా, సో అలాగే అమ్మవారికి వెజిటేబుల్స్తో అలంకారం అయితే చాలా బాగా చేశారండి. మేము పర్మిషన్ తీసుకుని వీడియో చేసామన్నమాట. చూడండి, మీ అందరికీ ఆవిడ ఆశీస్సులు ఉండాలని తప్పకుండా అమ్మవారిని కోరుకుంటామండి. అందరూ సంతోషంగా ఉండాలని. శ్రావణ మాసంలో అమ్మవారికి విశేషమైన మాసంగా చెప్తారంట. చూడండి, అమ్మవారు ఎంత తేజోవంతంగా కనిపిస్తున్నారు. ఆ తల్లి చల్లని చూపు మనందరిపైన ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ తల్లిని కోరుకుందాం. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్కసారి అందరికీ రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye friends.